Hello friends, welcome to Maurimuchatlu. మనమైతే ఇప్పుడు వచ్చేసి మన మందడం ఊరు దగ్గరలోంచి అయితే ఈ హైవే పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూడటానికైతే వచ్చామండి. అలాగే చూసుకుంటే మనం మందడం అవుట్స్కట్స్ మన నవులూరు దాకా రోడ్డు ఎలా ఉంది, ఎంతవరకు కంప్లీట్ అయింది అని కూడా మన ఛానల్లో పార్ట్ 1 వీడియో అయితే చేసేయండి. ఇదైతే పార్ట్ 2. పార్ట్ 1 ఎవరన్నా చూడకపోతే ఒకసారి వెళ్ళి పార్ట్ 1 చూసేయండి. అలాగే చూసుకుంటే ఈ హైవే అనేది ఇక్కడ నుంచి అయితే కొంచెం వర్క్ నెమ్మదిగానే జరుగుతుందండి. అక్కడైతే బాగా స్పీడ్గా జరిగింది. ఇక్కడ అలాగే మనం బ్యాక్ సైడ్ ఇప్పుడు చూసాం కదండి, అది వచ్చేసి ఏదో చిన్న బ్రిడ్జ్ అయితే నిర్మించారండి. అది కూడా మనకి ఫ్యూచర్లో ఒక 4 లైన్ రోడ్డు కనెక్టివిటీ రోడ్డు అయితే అని మనకు అర్థమవుతుంది. ఈ సైడు కరెంటు పోల్స్ చూసారు కదండి, ఇవి అయితే మనకి ఇంతకుముందే నిర్మించారండి. ఇప్పుడైతే దాని పనులు అయితే ఏం జరగట్లేదండి. కాకపోతే మీకు ఒకసారి చూపించడం కోసం అయితే చెప్తున్నాను అనమాట. అలాగే డబల్ లైన్ కూడా ఉంది చూసారా ఆ పోల్స్ అయితే. అది మరి ఏదో కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇప్పుడు దాకా మనకి వర్క్లు అనేవి ఏం మొదలవలేదండి. అవి కూడా మొదలవుతే మీకు కనుక కన్ఫామ్గా అయితే వీడియో అయితే చేస్తామండి. అలాగే ఇక్కడ నుంచి మనం అయితే మళ్ళీ హైవే మీదకి అయితే వచ్చామండి. సర్వీస్ రోడ్లో ఇప్పుడు దాకా వచ్చామన్నమాట. అక్కడ పనులేమీ అంతగా జరగలేదండి, ఒక 1 కిలోమీటర్ దాకా అయితే. అలాగే ఇక్కడ నుంచి చూసుకుంటే మళ్ళా మనకి అద్భుతమైన రోడ్డు అయితే వేసారండి. ఈ రోడ్డు టెస్టింగ్ కూడా వీడియో కూడా మనం తీసైతే మన ఛానల్లో పోస్ట్ చేసామండి. అది కూడా చూడకపోతే ఎవరన్నా చూడండి ఒకసారి. దీని మీద ఆల్రెడీ నేను 2 వీడియోస్ అయితే చేశానండి. మన కృష్ణానది బ్యారేజీ మీద కూడా ఒక వీడియో అయితే చేశానండి, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే మనం మందడం దగ్గర దాకా అయితే వచ్చేసామండి. మనకి ముందు చూసుకోవచ్చండి, పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ హైవే పనులు వచ్చేసి మనకి కరెక్ట్గా ఇంకొక 1.5-2 మంత్స్లో అయితే మనకు కన్ఫామ్గా అయితే ఈ హైవే అనేది పూర్తి అయిపోద్దండి. అలాగే ఇటువైపు కూడా మనకి ఏదో కనెక్టివిటీ ఎర్రబాలెం అటు సైడ్ నుంచి వెళ్ళే కనెక్టివిటీ రోడ్డు ఒకటి అయితే ఉందని అర్థమవుతుందండి. ఇందాక మనం చూసాం కదండి ఆ బ్రిడ్జ్, ఆ రోడ్డే అక్కడ కంటిన్యూ అయిద్దేమో అని చెప్పి అనుకుంటున్నా అండి నేను. ఎందుకంటే మనకు అక్కడే బ్రిడ్జ్ నిర్మించారన్నమాట. ఇటువైపు అయితే ఏ విధమైన బ్రిడ్జెస్ అయితే నిర్మించలేదండి. ఒకసారి అది ఏంటి ఆ రోడ్లు పనుల మీద కూడా మనమైతే 3 రోడ్లు అయితే మనకి మొత్తం 24 రోడ్లు శాంక్షన్ అయితే దానిలోంచి 3 రోడ్లు పనులు అయితే జరుగుతున్నాయండి. అవి మన ఛానల్లో అయితే వీడియో చేసి పెట్టాం.
చూడండి ఒకసారి. మన ఛానల్లో అమరావతి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటా అండి. అలాగే మీరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే ఈ కరెంటు పోల్స్ అనేవి కూడా డబల్ డబల్గా అయితే ఉన్నాయండి. అలాగే ముందు వైపు అయితే మనకు ఒక చిన్న బ్రిడ్జ్ అయితే కడుతున్నారన్నమాట. ఎందుకు అంటే అది కూడా ఏదో మనకి ఒక కాలువ లాంటిది అయితే కంటిన్యూ అయిద్దేమో అనుకుంటున్నా అండి నేను. ఎందుకంటే అటువైపు మనకి రోడ్డు వచ్చేది అయితే ఏం కనిపించలేదండి. ఆ బ్రిడ్జ్ కూడా మనకి కాలువల పైన కడతారు కదండి, అలాంటి బ్రిడ్జ్ అయితే అక్కడ కడుతున్నారండి. అలాగే ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి సైడు డివైడర్ ఉండిద్ది కదండి, దానికోసం అయితే ఇప్పుడు రాడ్ ఫిట్టింగ్ అవన్నీ జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదండి ఇదంతా. అలాగే ముందు వైపు కూడా మనకు కొంచెం వర్క్స్ అయితే జరుగుతున్నాయండి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి మనం చెప్పుకున్న ఆ బ్రిడ్జ్ అయితే ఇదిగోండి ఇక్కడైతే కడుతున్నారండి. ఈ బ్రిడ్జ్ నాకు తెలిసి అయితే మనకి ఆ మందడం రోడ్డు ఉంది కదండి, ఆ కింద మనకి మధ్యలో అదైతే ఇక్కడ నుంచి అయితే మనకి మళ్ళిస్తారండి ఈ పక్కన నుంచి, అందుకని కడుతున్నారు. అలాగే చూసుకుంటే ఈ డబల్ లైన్ ఉంది చూసారండి, కరెంటు పోల్స్ కూడా చాలా వరకు అప్పుడులోనే కంప్లీట్ అయినాయండి ఆ కరెంటు పోల్స్ అవి అనేవి. ఈ రోడ్డు అయితే ఇప్పుడు ఈ రోడ్డు పనులు అయితే స్పీడ్గా జరుగుతున్నాయండి. అలాగే చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం మందడం సచివాలయం, అలాగే వచ్చేసి మన నేలపాడు అటువైపు అయితే వెళ్ళిపోవచ్చండి. అలాగే మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఎర్రబాలెం, అలాగే మంగళగిరి అవి అయితే ఇటువైపు అయితే వెళ్ళొచ్చండి. అలాగే ఇక్కడ నుంచి అయితే సర్వీస్ రోడ్డు కూడా పూర్తయిందండి మనకి రెండు వైపులా చూసుకోవచ్చు మీరు. ఇటువైపు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా సర్వీస్ రోడ్డు అయితే వేసారండి. రోడ్డు కూడా చాలా బాగుందండి అది. అలాగే ఈ మొత్తం రోడ్డు వచ్చేసి మనకి 3 లేయర్స్ లాగైతే వేస్తున్నారండి. అదిగోండి 3 లేయర్స్ అయితే వేస్తున్నారండి ఈ రోడ్డు వచ్చేసి మనకి తార్ రోడ్డు. అలాగే మనం ముందు వైపు చూసుకుంటే ఈ వచ్చేసి మనది వెంకటాపాలెం టోల్ గేట్ అండి. నాకు తెలిసి అయితే మనం ఖాజా దగ్గర గుంటూరు హైవే మీద నుంచి ఈ హైవే మీదుగా వెళ్ళాలంటే ఇది రెండో టోల్ గేట్ అయిద్దండి. మనకు ఆల్రెడీ ఖాజా దగ్గర ఒక టోల్ గేట్ ఉంది కదండి అది. ఇదిగోండి మనకి సర్వీస్ రోడ్డు కూడా వేసారండి, చూస్తున్నారు కదండి పక్కన. ఇక్కడైతే కొంచెం ఇంకా ఇది ఇక్కడైతే కొంచెం వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి. ఇక్కడ నుంచి మనకి సిమెంట్ రోడ్డు అనేది వేసారండి. ఎందుకంటే మనం టోల్ గేట్ దగ్గర చూస్తూనే ఉంటాం ఎప్పుడు సిమెంట్ రోడ్సే ఉంటాయి అన్నమాట, కాంక్రీట్ రోడ్స్.
ఇదిగోండి ఒకసారి చూడండి, మొత్తం మనకి 6 లైన్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసి చూశారు కదండి, ఇది అన్నమాట మన టోల్ గేట్. అలాగే ఈ ముందు వచ్చేసి మనకి వెంకటాపాలెం అండి, వెంకటాపాలెం వచ్చింది అనమాట, వెంకటాపాలెం విలేజ్. మనం అలాగే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి సెంట్రల్ నర్సరీ ఉందండి. ఆ సెంట్రల్ నర్సరీ కూడా మనం మన ఛానల్లో ఒక వీడియో చేయడం అయితే జరిగింది. అలాగే మనం అయితే ఇటువైపు ఇక్కడ నుంచి అయితే మనకి బ్యారేజీ పనులు జరుగుతున్నాయండి. కృష్ణా బ్యారేజీ, కొత్తగా కృష్ణా బ్యారేజీ మీద బ్యారేజీ కడుతున్నారు కదండి, దాని పనులు అయితే జరుగుతున్నాయండి. అదే అలాగే వచ్చేసి అది కింద వైపు ఉన్నది వచ్చేసి అది కాలువ అండి. అక్కడ కాలువ కోసం అయితే ఆ బ్రిడ్జ్ అనేది, చిన్న బ్రిడ్జ్ అనేది రెడీ చేశారనమాట. మనం వెంకటపాలెం పక్కన మనం రైట్ సైడ్ చూసుకోవచ్చు, ఇదంతా వెంకటపాలెం. ఇక్కడ నుంచి మనకి మళ్ళా రోడ్డు అయితే ఇక్కడే మనకి చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి రోడ్డు పనులు అనేవి. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇది మొత్తం రోడ్డు అయితే కొత్తగా ఉంది ఇక్కడ. అక్కడంటే మనకి ఇంకా పనులు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం అలా ఉందండి. తర్వాత ఈ రోడ్డుకి ఇంకా ఫినిషింగ్ కూడా ఇవ్వాల్సి ఉంది. ముందుగా అయితే మనకి వాడుకలోకి సీడాక్సిస్ రోడ్డు దగ్గర నుంచి ఆ వారధి, ఆ కొత్త బ్రిడ్జు అనేది పనులు అయితే అవి అయితే కరెక్ట్గా జరుగుతాయండి. ఎందుకంటే మనకి అటు కృష్ణా బ్యారేజీ మీద నుంచి రావాలంటే మనకేమో ట్రాఫిక్ అనేది ఆగిపోతుందండి. అలాంటి టైంలో ఏంటంటే ముందు మనకి ఈ బ్యారేజ్ అనేది రెడీ చేసుకుంటే విజయవాడ నుంచి ఎవరన్నా రావాలన్నా కానీ డైరెక్ట్ ఇటువైపు వచ్చేసి సీడాక్సిస్ రోడ్లోకి అయితే దిగేయచ్చండి. ఇదిగోండి చూడండి ఒకసారి, తారు అనేది మేము వెళ్ళినప్పుడే పోస్తున్నారండి. అది ఒకసారి మీకు చూస్తున్నారు కదండి, ఎంత రోడ్డు అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. వేస్తున్నప్పుడు అయితే రోడ్డు చూసారు కదండి, అసలు నల్లగా నిగనిగలాడుతుంది రోడ్డు అయితే, చాలా బాగుందండి. అలాగే మనకి ఇక్కడ నుంచి అయితే రోడ్డు చెప్పే కదండి, డైరెక్ట్ మనం ఇక్కడ నుంచి అయితే సీడాక్సిస్ రోడ్లోకి దిగేయచ్చండి. కాకపోతే మనం కొంచెం ముందు దాకా వెళ్ళి చూపిద్దామని అయితే వెళ్ళామండి. బ్యారేజీ మీద ఏంటంటే మనకి బ్యారేజీలో పెట్టే ఫిట్ చేసే ఆ పిల్లర్కి ఈ పిల్లర్కి మధ్యలో ఫిట్ చేస్తారు కదండి ఇలాంటివి. ఇగో చూసారు కదండి, ఆ గాడీలు ఉన్నాయి కదండి, ఆ గాడీలకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయండి. ఇదిగోండి చూసారు కదండి, సీడాక్సిస్ రోడ్డు అన్నమాట ఇది. సీడాక్సిస్ రోడ్లోంచి సర్వీస్ రోడ్డు అయితే బాగానే ఉందండి. అలాగే చూసుకుంటే అది మన టీటీడీ దేవస్థానం అండి. దాని బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి అయితే మొత్తం బాగా కనిపించిందండి. సీడాక్సిస్ రోడ్డు కూడా చూడటానికి బాగుందన్నమాట. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మొత్తం 3.1 కిలోమీటర్ అండి.
చూస్తున్నారు కదండి, మనం డైరెక్ట్గా విజయవాడ నుంచి ఇటు నుంచి వచ్చేస్తే మనకి విజయవాడ నుంచి వచ్చేటప్పటికి టైము సేవ్ అయిద్ది. అలాగే ఇది మొత్తం ఇక్కడ మనం సీడ్ యాక్సిస్ రోడ్డు మధ్యలోకి అయితే వచ్చేస్తున్నామండి. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు చూసారు కదండి. ఇది ఫ్రెండ్స్ మన ఛానల్లో మన వెస్ట్ బైపాస్ వీడియో అయితే. మన ఛానల్ ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే చేయండి.